ఈ గ్యారంటీ కార్డులు ఉన్నటువంటి ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఈ సంక్షేమ పథకాలు తప్పకుండా మీ ఇంటికి చేరుస్తామని చెప్పి ఆ రోజు ప్రసాద్ నాకు ఏ ఏ వార్డులకైతే వచ్చినాడో, ఏ ఏ ఊర్లకైతే వెళ్ళాడో.
కార్యక్రమాన్ని మన గడ్డం ప్రసాద్ కుమార్ శాసనసభ స్పీకర్ గారి ఆధ్వర్యంలో అతి త్వరలో కాంగ్రెస్ పార్టీ తీసుకురాబోతున్నది. అది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి విధంగా ఇక మీదట ఎవరైతే పెళ్లిళ్ళు చేసుకుంటారో వాళ్ళకి ఒక లక్ష రూపాయలతో పాటు ఆడపడుచు కట్నంగా ఒక తులం బంగారం కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ అతి త్వరలో చేస్తుంది సోదరులారా. అయితే ఇది ఎన్నికల కంటే ముందు జరిగినటువంటి ప్రక్రియ. ఎన్నికల నోటిఫికేషన్ పడక ముందు ఈ కార్యక్రమం అనేది పోస్ట్ పోన్ అవ్వుకుంటూ వచ్చింది కాబట్టి ఇది పెండింగ్ కార్యక్రమము. కాబట్టి చాలా మంది చాలా అపోహలతోటి కొన్ని రకాల రూమర్స్ అనేది బయట చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పాత పథకాలనే ప్రవేశపెడుతున్నారని చెప్పేసి ఇది పాతది కాదు. ఆ చెక్కులు వచ్చి దాదాపు మూడు నెలలు అవుతుంది. ఆ మూడు నెలల నుంచి వాళ్ళు ఇవ్వలేదు. దానికి ఎన్నికల నోటిఫికేషన్ అనేటటువంటి ఒక టెక్నికల్ ఇష్యూ అనేది ముందుకు వచ్చింది కాబట్టి ఆ చెక్కులు ఒక నాలుగు రోజులైతే ఎక్స్పైర్ అయిపోతాయి, మళ్ళీ అవి రిటర్న్ పోతాయి. కాబట్టి ఇవి వృధా కావద్దు, అవైతే ఇచ్చేయండి అని చెప్పేసి స్పీకర్ గారి కోరిక మేరకి ఆ నూట యాభై చెక్కులు అనేది ఇవ్వడం అనేది జరుగుతున్న సోదరులారా. కాకపోతే ఇక్కడ ఎవరు డిసప్పాయింట్ కావాల్సినటువంటి అవసరం లేదు. అతి త్వరలో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన ప్రియతమ నాయకులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణ లక్ష్మి అనేటటువంటి పథకానికి ఒక పూర్తి హంగులతోటి ఒక అడిషనల్ త్వరలో కాంగ్రెస్ పార్టీ తెస్తుంది అని చెప్పడానికి నేను సంతోషిస్తున్న సోదరులారా. ఇక మీదట ఎవరికి పెళ్లిళ్ళైనా, ఇక మీదట ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరిగినా దానికి ఒక లక్ష రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా ఆ ఆడపడుచుకు ఇచ్చేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తారు సోదరులారా. అదే రకంగా పెళ్ళైన తర్వాత ఆరు నెలలకు ఏడు నెలలకు కూడా ఈ చెక్కులు అందేటటువంటి పరిస్థితులు లబ్ధిదారుల్లో లేకుండే, తద్వారా వాళ్ళు అప్పుల పాలై కనీసం వడ్డీలు కట్టుకునేటటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండేది కాకుండా సంవత్సరం తర్వాత కొంతమందికి పద్దెనిమిది నెలల తర్వాత కూడా చెక్కులు వచ్చినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కార్యక్రమాన్ని రూపు చేస్తుందో ఆ కార్యక్రమంలో పెళ్లికి కనీసం ఒక రెండు మూడు రోజు రోజులు ముందైనా సరే, పెళ్లి రోజైనా సరే, పెళ్లి తర్వాత రెండు మూడు రోజులకే చెక్కులు ఇంటికి చేరే రకంగా కూడా ఏర్పాట్లు చేస్తుంది సోదరులారా. కాకపోతే కొంత సమయం ఉంది, కొంత టైం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఒక నెల కావస్తుంది, ఒక నెల కూడా కాలేదు. కాబట్టి ఒక పాలసీ రూపొందించాలంటే గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పుల్ని సరిదిద్దుకోవాలంటే కొంత సమయం పడుతుంది. మన ఇంటి సంసారం కొత్తగా అయితే కుండల షాటలు కొనుక్కునే కూడా మనకు టైం పడుతుంది. అటువంటిది కొత్త గవర్నమెంట్కి కుదురుకోవడానికి కొంత సమయం పడుతుంది. వేరే వాళ్ళు చే చేపట్టేటటువంటి రూమర్స్ కానీ, వేరే వాళ్ళు చెప్పేటటువంటి అపోహల్ని కానీ మనసులో పెట్టుకోకండి. వాటిని తిప్పికొట్టండి ఎక్కడిదక్కడ. పరిణామాల వాళ్ళకు ఫస్ట్ చెప్తా ఉంటారు, ఒక నెల రెండు నెలలు అయితే వంద రోజుల్లో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది, తప్పకుండా చేస్తుంది. అదే రకంగా ప్రజాపాలన అనేటటువంటి కార్యక్రమం కూడా మీ అందరికీ తెలుసు. మీ మీ గ్రామాలలో ప్రతి ఇంటికి ఆ లబ్ధిదారులకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫారాలు వచ్చినాయి. దానికి సంబంధించినటువంటి ఆరు గ్యారంటీలు కూడా మీరు ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, లేకపోతే మహాలక్ష్మి పేరిట వచ్చేటటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇళ్ళు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, చేయూత ఆసరా పింఛన్లు కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి అన్ని ఫార్మెట్లు ప్రతి గ్రామానికి ప్రతి గ్రామ కార్యదర్శి ద్వారా ప్రతి ఇంటికి పంపించేటటువంటి కార్యక్రమం. గతంలో జిరాక్స్ సెంటర్లు కిక్కిరిసిపోతుండే. ఒక అప్లికేషన్ ఫారం ఏదైనా పెట్టుకోవాలంటే మీ సేవకో లేకపోతే గవర్నమెంట్ ఆన్లైన్ సెంటర్కో పరుగులు పెట్టి వందలాది రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ అప్లికేషన్ ఫారం కూడా ఫ్రీగా లబ్ధిదారులకు చెందాలి, లబ్ధిదారులకు చేరాలి. అప్లికేషన్ ఫారాలు ఎక్కడన్నా బయట అమ్మితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంటే ప్రజల పట్ల ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు ఆలోచన చేయాలి. కాకపోతే కొంత సమయం పడుతుంది. అందరూ ఉదారమైనటువంటి స్వభావంతో మనసుతోటి ఆలోచన చేసి ఈ చెక్కులు మన ప్రియతమ నాయకులు స్పీకర్ గారి చేతి మీదకి తీసుకొని మిగతా కార్యక్రమాలు మీ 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 వార్డులలో జరుగుతున్నాయి, మీ మీ గ్రామాలలో జరుగుతున్నాయి. కాబట్టి అక్కడ అందరూ ఎవ్వరు కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏదైనా అవసరం ఉంటే ప్రతి దానికి టిక్ పెట్టి మీకు వచ్చేటటువంటి లబ్ధి ఏ రకంగా రావాలో దాన్ని మాత్రం టిక్ పెట్టి తీసుకోండి. తప్పకుండా రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి ఇందిరమ్మ పరిపాలన, రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ మనకు రాబోతున్నది, మనకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అదేవిధంగా ముందుకు వచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల యొక్క లబ్ధిదారులకు, ప్రెస్ సోదరులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటాం మిత్రులారా. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు సార్లు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం రావడం, ఆ తర్వాత మరి మొన్న మొన్ననే ఒక ఇరవై రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, మరి మన కొడంగల్ గోధుమ సింహం యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో టీపీసీసీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మన మన వికారాబాద్ విషయానికి వస్తే పట్టణం మన అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజల అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. వారు ఒక తెలంగాణ రాష్ట్రానికే ముఖ్యమంత్రి తర్వాత ఒక ముఖ్యమంత్రి లాంటి స్థానంలో సభాపతిగా కూర్చోవడం అనేది నా మా అదృష్టం, మా ప్రజల అదృష్టంగా నేనైతే భావిస్తా ఉన్నా. మరి ఎందుకంటే ఏ విషయమైనా కానీ, ఒక ఈవెన్ ఒక ఫండ్స్ విషయం కానీ, లేదంటే సంక్షేమ పథకాల విషయం కానీ, ఏ విషయమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి కాన్ఫరెన్స్ ప్లేస్ లో మన ప్రసాద్ వికారాబాద్ నియోజకవర్గానికి తీసుకొస్తా ఉన్నారు. మరి మొన్నటికి మొన్ననే క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ ఫీస్ట్ చేసుకో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇంచుమించుగా నాలుగు వేలు ఐదు వేల కిట్లు కొడంగల్ నియోజకవర్గానికి వెళ్తే, అదే క్రిస్టియన్ క్రిస్టియన్ మైనార్టీలకు మన ప్రసాదన్న సభాపతిగా ఉన్నందుకు మనకు మూడు వేల కిట్లు రావడం జరిగింది. మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పినారు, సార్ మనకు మన ప్రసాదన్న గారు స్పీకర్గా ఉన్నందుకు మనకు మూడు వేల కిట్లు పంపించారు సార్. మరి అంతకుముందు అయితే వెయ్యి కిట్లు మాత్రమే వచ్చేవి. మన సభాపతిగా ఉన్నందుకు మనకు మూడు వేల కిట్లు వచ్చినాయంటే నేను చాలా సంతోషపడ్డా. అరే మన ప్రజలకు పెద్ద ఎత్తున లాభం చేకూరుతున్నది, మరి ప్రతి విషయంలో కూడా ఇలాగే పెద్దపీట వేస్తారని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మరి అదేవిధంగా ఈ రోజు విషయానికి వస్తే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మన జాఫర్ గారు చెప్పినట్టు ఇంతకుముందు త్రీ మంత్స్ కిందనే అవి శాంక్షన్ అయి ఉండే. మరి కొన్ని ప్రభుత్వాలు అయితే మనం చూస్తా ఉన్నాం, భారతదేశంలో కొన్ని ప్రభుత్వాలు వేరే పార్టీ మారగానే, ప్రభుత్వం మారగానే అవన్నీ చెక్కులు ఏమంటే కూడా క్యాన్సిల్ చేసి క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మన యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ముఖ్యమంత్రిగా ఉండడం, అదేవిధంగా సభాపతి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఉండడం, మరి వారంతా కూడా ఆలోచన చేసి ఈ చెక్కులు క్యాన్సిల్ చేస్తే అన్ని కూడా ల్యాప్స్ అయిపోతాయి, తద్వారా లబ్ధిదారులందరికీ కూడా అన్యాయం జరుగుతుంది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ చెక్కులన్నిటి కూడా పంపిణీ చేయాలని చెప్పి మన సభాపతి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఆర్డర్స్ వేసినప్పుడు నాకు కూడా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఏ పార్టీ అయినా కూడా అన్ని అయినా కూడా ఉన్నాం ఈరోజు, మరి ఇదంతా కూడా హర్షించ హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా రాబోయే కాలంలో మన మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మరి ఇదే కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు వేలతో పాటు ప్రతి ఒక్క పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయికి తులం బంగారం కూడా ఇస్తా ఉన్నాం. మరి ఆ కార్యక్రమం కూడా త్వరలో త్వరలోనే లాంచ్ చేస్తాం. మరి అదేవిధంగా ఆరు గ్యారంటీల విషయానికి వస్తే మనం చెప్పినాం, గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం పెట్టుకొని ప్రతి గడపకు వెళ్ళి ఒక గ్యారంటీ కార్డు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి చెప్పినాం, చెప్పడం జరిగింది. ఈ గ్యారంటీ కార్డులు ఉన్నటువంటి ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఈ సంక్షేమ పథకాలు తప్పకుండా మీ ఇంటికి చేరుస్తామని చెప్పి ఆ రోజు ప్రసాద్ ఏ వార్డులకైతే వచ్చినాడో, ఏ ఊర్లకైతే వెళ్ళాడో, ఏ గ్రామ పంచాయతీకైతే వెళ్ళాడో అక్కడ దగ్గర ఉన్నటువంటి గుళ్ళ మీద కానీ, మసీదుల మీద కానీ, చర్చిల మీద కానీ ఒట్టేసి మరి చెప్పడం జరిగింది ఆ రోజు ప్రసాద్ కుమార్ గారు.
మరి ఆ రోజు ఒకటి చెప్పినారు ప్రసాద్ కుమార్ గారు కూడా, కాంగ్రెస్ పార్టీ అంటే ఇచ్చిన మాటకు తప్పు కట్ట కట్టుబడి ఉంటది, మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు అన్న విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పినారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే నలభై ఎనిమిది గంటల్లోనే రెండు సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయడం అనేది ఒక రికార్డు స్థాయి, ఒక రికార్డును సంపాదించినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఈ పదిహేను ఇరవై రోజుల్లో రోజుల్లోనే పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఐదు గ్యారంటీలను ఈరోజు ప్రజాపాలన అనే ఒక కార్యక్రమం పెట్టుకొని ప్రతి వార్డులో, ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి ఊర్లో మీకు ప్రజలందరికీ కూడా అందజేయడానికి ఫ్రీగా ఫామ్స్ ఇస్తూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వం ద్వారానే మేము ఫామ్స్ ఏర్పాటు చేసి ఫామ్స్ ప్రింట్ చేపించేసి, మరి అవి కూడా ఈజీగా ఉన్నాయి ఫామ్స్ కూడా మీరు నింపడానికి పెద్దగా దాన్ని కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం కూడా ఏం లేదు. మీకు ఏది కావాలంటే అది, మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే చిన్న అక్కడ ఒక బాక్స్ ఉంటే చిన్న బాక్స్ దాంట్లో టిక్ కొట్టుకోవాలి. మీకు చేయూత చేయూత అనే పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు పెన్షన్ కావాలనుకుంటే దానిలో ఆ బాక్స్లో టిక్ కొట్టుకోవాలి. ఈ విధంగా సింపుల్ గా తయారు చేసినారు. మామూలు ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా సింపుల్ గా ఆ ఫామ్ ను తయారు చేసి మరి ప్రజలందరికీ కూడా, అది కూడా మీరు ఒకటి మేము ఎక్కడో కౌంటర్లు వేసుకొని కూర్చుంటే మీరు వచ్చి లైన్లు బారులు తీరి ఆ ఫామ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన మున్సిపల్ సిబ్బంది ద్వారానే ప్రతి ఇంటికి పంపిస్తా ఉన్నాం. ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇద్దరికి ఫామ్ ఇవ్వమని చెప్తా ఉన్నాం. వాళ్ళే వచ్చి నింపుతారు, వాళ్ళు నింపి మరి వాళ్ళే కూడా అప్లికేషన్ చేసి మీకు రసీదు ఇవ్వబడుతుంది. ఈ విధంగా బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీకు మీకోసం తీసుకుని వస్తున్న మిత్రులారా. మరి అదేవిధంగా మరి అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలే కాదు, మరి అభివృద్ధిలో కూడా మన వికారాబాద్ నియోజకవర్గం పెద్ద ఎత్తున ముందుగా ముందు ముందుంటుందని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మన ప్రసాద్ సభాపతిగా అయిన తర్వాత ఇంచుమించుగా మూడు వందల కోట్ల రూపాయలు కూడా మరి మొన్న తీసుకుని వచ్చినారు. కొన్ని కొన్ని రోడ్లు నాకు లిస్టు కూడా ఇంచుమించుగా మూడు వందల కోట్ల రూపాయలతో మనం అన్ని కూడా ఈ రోడ్లంతా కూడా వెడల్పు చేస్తాం, టూ వే చేస్తాం, సింగిల్ రోడ్డు ఉన్నాయని కూడా రోడ్డు వెడల్పు చేస్తాం, టూ వే చేస్తాం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి ఈ విధంగా బ్రహ్మాండమైన పథకాలు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ మీ అందరి కోసం మన గడ్డం ప్రసాద్ కుమార్ అన్న ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. తప్పకుండా మున్ముందు కూడా ఎన్నైతే వాగ్దానాలు చేసినామో, ఎన్నైతే మేనిఫెస్టోలు పెట్టినామో అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసి చేయడానికి మన మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులు, పోలీస్ వాళ్ళు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఫస్ట్ మీ అందరికీ సభాముఖంగా నేను శుభాకాంక్షలు అండ్ అభినందనలు తెలియజేసుకో చేయాలనుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ ఆశీర్వదించి పెద్ద ఎత్తున అన్నకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈడ అన్నని ఎమ్మెల్యే చేసుకొని తర్వాత స్పీకర్ చేసుకొని అక్కడ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసి, అంటే మీ అందరి అండదండలతోనే ఇవన్నీ సాధ్యమైనాయి. కాబట్టి ఫస్ట్ మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
గురించి ఆలోచించి మన బతుకులన్నీ బాగు చేసే నాయకుడిని మనం అందరం ఎన్నుకున్నామంటే ఒక పెద్ద సక్సెస్, అచీవ్మెంట్ సాధించినట్టే మనం. కాబట్టి ఇది ఇట్లనే కాకుండా ఇంకా అన్న ఇందాక అందరు పెద్దలందరూ చెప్పిండ్రు కాబట్టి నేను మళ్ళీ ఏం రిపీట్ చేయను. అన్న మన గురించే ఆలోచిస్తాడు, మన గురించే అంత డెవలప్మెంట్ గురించే ఆలోచిస్తాడు. కాబట్టి మనం చాలా మంచి డెసిషన్ తీసుకున్నాం, మంచిగా గెలిపించుకుందాం. సో ఇక ముందు మంచిగా అభివృద్ధి చేసుకుందాం. ఇందాక అందరు చెప్తున్నారు ఆరు గ్యారంటీల గురించి. ఆరు గ్యారంటీల అప్లికేషన్స్ మీకు అందరికి అందినాయమ్మా? ముప్పై నాలుగు వార్డులల్లా, గ్రామాలల్లా, మండలాలల్లా అందరికి అందినాయి కదా. అందరు కూడా ఇందాక మా సుధాకర్ అని చెప్పినట్టు చాలా ఈజీగా ఉంది దాంట్లో. ఒకవేళ మీకు తెలియకపోతే కూడా ఆడ మా వాళ్ళు ఉంటారు, ఆరు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆడ వాళ్ళు ఫామ్స్ కూడా నింపిస్తారు. మీరు ఇవ్వాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఒక ఫోటో. వాళ్ళు అడిగినన్ని క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చెప్తే వాళ్ళు రాసేసుకుంటారు. మీకు వస్తేనేమో మీరు నింపియండి, లేకపోతే వాళ్ళు నింపుకుంటారు ఫామ్స్. సో దానికి ఇబ్బంది ఏం లేదు. ఆరో తారీఖు వరకు ఏం తొందర పడకండి, ఆరో తారీఖు వరకు ఇవ్వచ్చు. అన్ని వైపులు కూడా కౌంటర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది అప్పుడు గడప గడపకు తిరిగి మేము చేసినాం కదా, ఇగో ప్రసాదం నాకు ఓటేసి ప్రసాదం నన్ను గెలిపించినాక ఇవన్నీ చేస్తాము అన్న చేస్తాడని చెప్పినామా, దాని ప్రకారమే. అంటే రేవంత్ రెడ్డి గారు సీఎం కాగానే రెండే రోజులలో రెండు గ్యారంటీలు అమలు చేసింది తెలుసు మీ అందరికీ. ఫ్రీ బస్ చేసిందా? ఎంతమంది లేడీస్ ఫ్రీ బస్ యూజ్ చేసుకుంటారు? చేతులు ఎత్తండి ఒకసారి. Very good, very good. మన కోసమే కదా, ఇగో వీళ్ళందరూ మగ పిల్లలందరూ మళ్ళీ టికెట్ కొనుక్కోవాలి, మనమైతేనే ఫ్రీ. సో ఇలాంటివన్నీ కూడా చాలా మంచి స్కీమ్స్ ఉన్నాయి. ఆరు గ్యారంటీలు చెప్పిన ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ స్పీకర్ గారు దగ్గరుండి అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ గురించి తెలుసు, ఒక్క లక్ష నూట పదహారులే కాకుండా కూడా ఒక తులం బంగారం నెక్స్ట్ వచ్చే చెక్కులకు వస్తాయి. అన్న ఇది ఒక్కటి కొంచెం సబ్మిషన్ ఏంటంటే, ఇన్ని రోజులు ఏమైందంటే చెక్కులు వచ్చిన తర్వాత కూడా తొందరగా డిస్ట్రిబ్యూట్ కాలేదన్న. చాలా ఏమా ఏమా మా మాకైతే ఎంతమంది ఆఫీస్కి వస్తుంది కళ్యాణ లక్ష్మి చెక్కులకు పెట్టినాము కానీ రాలేదమ్మా అని చెప్పేసి. సో ఇక ముందు ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నాను, కొంచెం అన్నకి తొందరగా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే కొంచెం తొందరగా డిస్ట్రిబ్యూషన్కి చేయండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం ఐదో తారీఖు ల్యాప్స్ అవుతుంది. అంటే సరే ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఈసారి కొంచెం డిలే అయింది, ఇక ముందు కూడా కొంచెం డిలే కాకుండా చూసుకోవాలని కోరుతున్నాం. Thank you so much అందరికీ కూడా.
అదేవిధంగా మన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారు, మరి floor leader municipal Sudhakar Reddy. ఈ కార్యక్రమము తొందరగా పెట్టుకోవడం ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్టు ఇవి రిటర్న్ పోతాయి. రిటర్న్ పోతే లబ్ధిదారుకు లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం చేసిన వారం అవుతామని చెప్పి ఈ కార్యక్రమాన్ని తొందర తొందరగా ఐదు ఐదు తారీఖు లోపల అన్ని మండలాల్లో ఇచ్చేటట్లు ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. ఇవి పాత ప్రభుత్వంలో ఉన్న చెక్కులు కాబట్టి ఆ చెక్కులు లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఉంటాయి. కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డది. ఇప్పుడు వచ్చే చెక్స్ మాత్రము తప్పకుండా మీరు బంగారం అడిగితే బంగారం, లేకపోతే ఒక లక్ష అరవై వేల రూపాయల చెక్కు కొత్త ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అందజేస్తారు. మరి అదేవిధంగా ప్రభుత్వం చాలా కష్టాలలో ఉన్నది, మీ అందరికీ తెలుసు. పాత ప్రభుత్వం ఏదైతున్నదో ప్రభుత్వం పదేళ్ళల్లా అభివృద్ధి తక్కువ, అప్పులు ఎక్కువ చేసిపోయింది. ఆ అప్పులు ప్రతి మనిషి మీద లక్ష ఇరవై ఐదు వేల అప్పు ఉన్నది కాబట్టి ఆ అప్పులన్నింటినీ మన మీద పడకుండా ట్యాక్స్ రూపంగా వసూలు చేయకుండా మీకు ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం భారంగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. మరి రాబోయే రోజులల్లా ఈ ఆరు గ్యారంటీల విషయం మీ అందరికీ తెలుసు. ఏ ఊరికి వచ్చినా కూడా భగవంతుని మీద ఒట్టేసి చెప్పినా తప్పకుండా ఆరు గ్యారంటీలు ప్రతి ఇంటికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పిన అదే విధంగా ప్రయత్నం చేస్తా మీకు. మరి ఆరు గ్యారంటీలల్లా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇల్లు. పదేళ్ల నుంచి రేషన్ కార్డు లేదు, ఇండ్లు లేవు. అందుకే రేషన్ కార్డుకు ఈ అప్లికేషన్లో ఎక్కడ కూడా అది లేదు కాబట్టి మీరు సపరేట్గా రేషన్ కార్డు కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ముందు రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. చెయ్యి నిన్న కూడా నేను ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఈ రేషన్ కార్డు ఈ అప్లికేషన్లో లేదు కాబట్టి దాన్ని ఫస్ట్ రేషన్ కార్డు ఇవ్వాలి. దేనికైనా రేషన్ కార్డే కాబ అవసరం పడుతుంది కాబట్టి పదేళ్ల నుంచి పెళ్ళైన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకు రేషన్ కార్డు ముందు ఇచ్చి తర్వాత ఈ ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో వీటిని ఇంప్లిమెంటేషన్ చేద్దామని చెప్పంగానే ఆయన ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. తప్పకుండా రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు వచ్చే విధంగా ఈ ప్రభుత్వము, మరి అదేవిధంగా నేను కూడా ప్రయత్నం చేస్తాం, మా వాళ్ళందరూ కూడా ఆ విధంగా మీకు రేషన్ కార్డులు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ప్రభుత్వము పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు మేనిఫెస్టోలో పెట్టినవి కూడా రెండు లక్షల రూపాయలు ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తానమో అది కానీ, లేకుంటే వేరే మేనిఫెస్టోలో పెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవిటిని తూచా తప్పకుండా పాటించే విధంగా మీరు చూస్తూనే ఉన్నారు. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినాక ఎన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాడో మీ అందరికీ తెలుసు. పాత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసిపోయింది అనేది కూడా శ్వేతపత్రం విడుదల చేసింది, మీకు అందరికీ తెలుసు.
మరి ఈ విధంగా రాష్ట్రాలు కానీ ప్రభుత్వం ముందుకు అన్ని విధాల ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చేపట్టింది కాబట్టి తప్పకుండా రాబోయే రోజులల్లా వికారాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ ప్రియారిటీ కింద రోడ్ల నిర్మాణం తీసుకున్నాం మనం. ఆర్అండ్బి రోడ్లు కానీ పంచాయతీరాజ్ రోడ్లు రోడ్లు కానీ నిర్మాణం తీసుకున్నాం. ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయలు రోడ్ల నిర్మాణం కోసం తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా మనకు నీళ్లు నీళ్లు రాకుండా చేసిన ప్రభుత్వము పాత ప్రభుత్వం. మనకు ప్రాణహిత చేవెళ్ళ కానీ మరి అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ కానీ ఈ రెండు నీళ్ళ ప్రాజెక్టు రాకుండా పాత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ పాత ప్రభుత్వం కానీ మనకు తీరని అన్యాయం చేసింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం లోపల ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తప్పకుండా, ఎందుకంటే మనం రైతులం ఇప్పటికి కూడా స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కూడా వర్షాల మీద ఆధారపడి మనం బతుకుతున్నాం కాబట్టి వర్షాలు పడితేనే పంటలు పండుతాయి, లేకపోతే పండే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రాజెక్టులు కంపల్సరీ తీసుకురావాలనే ఆలోచన నాకున్నది. తప్పకుండా ఈ ప్రభుత్వంతోని రిక్వెస్ట్ చేసి ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ దాకానే ఉన్నది. అప్పుడు నా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము తాండూరు, వికారాబాద్, పరిగి నియోజకవర్గాలకు ప్రాణహిత చేవెళ్ళ తీసుకురావడము, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో దాన్ని కూడా సాగునీరు తాగునీరు రెండు విధాల వికారాబాద్, తాండూరు, పరిగి, చేవెళ్ళకు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అన్నిట్లా వెనుకబడి ఉన్నాం. పది సంవత్సరాల్లో ఒక్క విషయంలో కాదు, అన్ని విషయాలల్లో మనం వెనుకబడి ఉన్నాం. వాటన్నిటిని అధిగమించే పద్ధతిలో భగవంతుడు వికారాబాద్ మీద మంచి చూపు చూసినందుకే మీ అందరి ఆశీర్వాదంతోనే నాకు ఈ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా అవకాశం వచ్చింది. నిన్న నిన్న గవర్నర్ గారిని గర్వలికే పోయినాం, నేను ముఖ్యమంత్రి గారు పోతే ఆమె ఒకటే మాట అన్నది. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మాస్ లీడరు గడ్డం ప్రసాద్ కుమారు ఆయనను ఎక్కడ తిరగకుండా చేసినా అని బాధపడుతున్నాడు స్పీకర్ ఇచ్చి. మరి అని గవర్నర్ గారితో చెప్పడంతో గవర్నర్ గారు ఏమని స్పందించిండ్రంటే, మూడే మూడు పోస్టులు, ఒకటి గవర్నర్, రెండు స్పీకర్, మూడు సీఎం. నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, నీ నియోజకవర్గాన్ని నీ జిల్లాను పూర్తి విధంగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉన్నది. మీ ముఖ్యమంత్రి డైనామిక్ లీడర్ ఉన్నాడు, నువ్వు అడిగింది కాదనలేడు. నువ్వు ఏది అడిగినా కూడా, ఏ మంత్రులను పిలిచినా కూడా, ఐఏఎస్ ఆఫీసర్లను కానీ ఐపీఎస్ ఆఫీసర్లను కానీ ఎవరిని పిలిచినా కూడా నీ దగ్గర ఐదు నిమిషాల్లో వచ్చి నీ పని ఏది ఉన్నదో, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పని ఏమున్నదో అది చేస్తారు. నువ్వు నువ్వు ఎక్కడ కూడా చిన్న ఆలోచన చేయకు, నువ్వు నంబర్ టూ, నేను నంబర్ వన్, నువ్వు number two, C M number three అని చెప్పింది. నాకు చాలా సంతోషం ఉన్నది. మొన్నటిదాకా నేను బాధలనే ఉన్నా, ఎందుకంటే ఈ పది పది బండ్లు పెట్టుకొని నేను మధ్యలో ఒక ఎవరిని జైలుకు తీసుకుపోతారు చూడు, అట్లున్నది నా పరిస్థితి. ఇప్పుడు ముంగల నాలుగు బండ్లు, వెనక నాలుగు బండ్లు, మధ్యలో నేను. ఇదేమరా నాయన, నేను ఎక్కడ తిరగకుండా అయిపోయినా, ప్రజలను కలవకుండా అవుతున్నా, ఈ పరిస్థితి ఏంది, అభివృద్ధి కార్యక్రమాలకు దూరంగా ఉంటానా ఏమో అని అనుకున్నా. కానీ నిన్న మాత్రము ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా ఎంత చిన్నదైనా కూడా నేను అటెండ్ అవుతా. మీకు ఇంతకుముందు ఏ విధంగా మీ తమ్ముళ్ళ అన్నలాగానో మీ కొడుకులాగానో ఉన్నానో ఆ విధంగానే ఈ ఐదు సంవత్సరాలు స్పీకర్ను పక్కకు పెట్టి ఆ విధంగానే మీతో అందరితో మమేకం అవుతా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ ఐదు సంవత్సరాల లోపల ఇంచుమించు మూడు వేల కోట్లతోని మన వికారాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మరి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రతి ఇంటికి తెచ్చే విధంగా, మీకు అందే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. అదేవిధంగా మా నాయకుల ప్రయత్నం కూడా ఉంటుంది. ఈ ఆరు సంక్షేమ గ్యారంటీ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో దాంట్లో ఎక్కడనన్నా అధికారులు గిట్ట అవినీతికి పాల్పడితే వాళ్ళని సస్పెండ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తా. మరి అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఈ ఆరు సంక్షేమ కార్యక్రమాల లోపల ఎవరన్నా ఎవరి దగ్గరన్నా అవినీతి చేయనీకి గిట్ట చూస్తే వాళ్ళని నా దగ్గరికి రానిచ్చే ప్రసక్తి మాత్రం ఉండదని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా నిర్వహించినందుకు అధికారులకు అందరికీ, మరి అదేవిధంగా మా నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you.
Sarpanpalli Kamarunnisa Begum, Canal B Ralla Chittampalli, Zaidu Pittala Suguna, Narayanpur. దయచేసి చెక్.